బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనము జీవి సుబ్బరామయ్య గారి జీవితం గురించి చూస్తున్నాం. రమణ భగవాన్ గారి శిష్యుల్లో ఒక ఆయన చూస్తున్నాము. పంతొమ్మిది వందల ముప్పై ఏడు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన సుబ్బరామయ్య గారి రెండేళ్ల కుమార్తె ఇందిర రెండు సార్లు ఫిట్స్ వచ్చి స్పృహను కోల్పోయింది. ఆమె శరీరం లోపలి అవయవాలన్నీ పనిచేయడం మానేశాయి. ఆమె మరణించినట్లే అనిపించింది. అలోపతి వైద్యులు చేతులెత్తేసి ఆయుర్వేద వైద్యాన్ని ప్రయత్నించమని చెప్పారు. ఒక వృద్ధుడు కాలుతున్న తన చుట్టతో ఆమె రెండు కనుబొమ్మల మధ్య కాల్చాడు. దానివలన ఆమెలో కొద్దిగా చైతన్యం కనిపించింది, కానీ పెద్దగా ప్రయోజనం లేకపోయింది. అప్పుడు సుబ్బరామయ్య గారు లోపల ఉన్న భగవాన్ ఫోటోకు ప్రణమిల్లి, ఓ భగవాన్, మానవ ప్రయత్నం అంతా వ్యర్థమైంది, ఇక ఆమెను మీరు మాత్రమే కాపాడగలరు అని అనుకున్నారు. తర్వాత టేబుల్ సొరుగులో నుండి టెలిగ్రాఫ్ భారాన్ని తీసి దాన్ని నింపి పోస్టాఫీసుకు పంపించారు. అది సాయంత్రం ఏడు గంటలకు అక్కడికి చేరుతుందని సంబంధిత అధికారులు తెలిపారు. ఈలోగా ఇద్దరు ఆయుర్వేద వైద్యులు వచ్చారు. అదే సమయానికి ఆయన కజిను నారాయణప్ప గారు విభూతి పట్లంతో వచ్చారు. అది అంతకు పూర్వం జబ్బు పడినప్పుడు ఇవ్వబడిన ప్రసాదమని, వాడగా మిగిలిన దాన్ని జాగ్రత్తగా దాచి ఉంచానని చెప్పారు. అది ఆ బిడ్డకు ఉపయోగించమని చెప్పారు. ఆ ఇద్దరు వైద్యులు తమలో తాము సంప్రదించుకొని ఆమెకు వైద్యం చేసి ఆమెకు ఏ ప్రమాదము లేదని చెప్పారు. ఆ రాత్రి ఆ బిడ్డ ప్రక్కనే నిద్రించిన సుబ్బరామయ్య గారికి ఒక అద్భుతమైన కల వచ్చింది. అది ఇలా ఉంది. ఆయన భగవాన్ హాల్లో ఉన్నారు. భగవాను తమ సోఫా పైన వెనుకకు జారగిలబడి ఉన్నారు. ఆయన ఎదురుగుండా ఒక నల్లని భారీ కాయము గల భయంకర ఆకారుడు నిల్చునున్నాడు. శ్రీ భగవాను అతనికి తమ చూపుడు వేలును చూపిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోమని ముమ్మారు చెప్పారు. అతడు వెళ్ళిపోయాడు. అప్పుడు భగవాను సుబ్బరామయ్య గారి వైపు తిరిగి, మీ బిడ్డ ఎలా ఉంది అని అడిగారు. ఆయన, భగవాన్ మీ దయ వలన ఆమె పరిస్థితి మెరుగైందని చెప్పారు. అప్పుడు భగవాను, ఆమెకు నయం అవుతుంది, భయపడొద్దులే అంటూ చేతితో ఆయన వీపు మీద నెమ్మదిగా తట్టారు. దాంతో ఆయనకి మెలకువ వచ్చింది. మర్నాడు ఉదయం ఆయనకు ఆశ్రమం వారు పంపించే టెలిగ్రామ్ అందింది. నిన్న రాత్రి ఏడు గంటలకు మీరు పంపించే టెలిగ్రామ్ అందింది. దాన్ని శ్రీ భగవాన్ చదివారు. భగవాను ఆశీస్సులతో ఆ బిడ్డ కోలుకుంటుంది, ఆతురత పడద్దు అని అందులో చెప్పబడి ఉంది. క్రిస్మస్ సెలవులకి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు సుబ్బరామయ్య గారు భగవాన్ని, నా టెలిగ్రామ్ని చదివిన పిమ్మట మీరేమనుకున్నారు అని ప్రశ్నించారు. అందుకు ఆయన, అవును, మీ టెలిగ్రామ్ చదివాను, అప్పుడు సమయము ఏడు గంటలు కొట్టడం గమనించాను అన్నారు. మళ్ళా సుబ్బరామయ్య గారు, భగవాన్ ఆ బిడ్డను కాపాడడానికి ఏమైనా చెయ్యాలని మీకు అనిపించలేదా అన్నారు.
అప్పుడు శ్రీ భగవాను బిడ్డను రక్షించవలనని ఆలోచన కూడా సంకల్పమే. ఎవరికైతే సంకల్పం ఉంటుందో వారు జ్ఞాని కాజాలరు. వాస్తవానికి అటువంటి సంకల్పము అనవసరము. జ్ఞాని యొక్క దృష్టి పడిన వెంటనే ప్రయత్నరహితమైన ఒక దైవికమైన ప్రక్రియ జరుగుతుంది అన్నారు. ఇక్కడ ఒకటి చెప్పారమ్మా, మా బిడ్డకి ఒంట్లో బాగాలేదని తెలిస్తే మీరు ఏమీ చెయ్యాలని అన్ అనిపించలేదా మీకు అని భగవాన్ అడిగితే భగవాన్ ఏమన్నారు, బిడ్డని రక్షించాలనేది ఆలోచన కూడా సంకల్పమే. ఎవరికైతే సంకల్పం ఉంటుందో వారి జ్ఞాని కాజాలరు. అయితే ఏంటంటే సంకల్పం అనేది మనం ప్రతి వాళ్ళం చేస్తూ ఉంటాం. ఇదైతే బాగుండు, అది బాగుండు, ఇది బాగుండు, ఇలా చేస్తాను అని అనేస్తాం. కానీ సంకల్పం చేసే ప్రతి వాళ్ళు జ్ఞాని అవుతారంటే జ్ఞాని కారంట. కానీ వాస్తవానికి అటువంటి సంకల్పము అనవసరం. జ్ఞాని యొక్క దృష్టి పడిన వెంటనే ప్రయత్నరహితమైన ఒక దైవికమైన ప్రక్రియ జరుగుతుంది. అయితే ఎవరైతే జ్ఞాని అయి ఉంటారో వాళ్ళు కనుక సంకల్పం చేస్తే వెంటనే ఏమవుతుందంట, ఆ స్వామి ఏదో ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదట. వాళ్ళు ప్రయత్నం చేయకుండానే దైవికమైన ప్రక్రియ జరిగిపోతూ ఉంటుంది. అంటే అన్నీ మనకి అనుకూలిస్తూ ఉంటాయి అన్నమాట. మన సంకల్పం చేస్తే అది ఎంతవరకు అనుకూలిస్తుందో మనకు తెలియదు. అనుకూలించినప్పుడే మనం అనుకున్నవి అక్కడ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే జ్ఞాని కాని వాడి సంకల్పంలో అంత బలమేమి ఉండదు. కానీ ఒక జ్ఞాని కనుక సంకల్పం చేస్తే సంకల్ప మాత్రంతోనే ఆయన ఇలా అని అనుకున్నారో వెంటనే దైవిక ప్రక్రియ జరిగిపోతుంది. భగవంతుడు, ప్రకృతి అంతా కూడా సహకరించి, ఇందాక మనం చూసాం కదా, ఆ అమ్మాయికి అంత ఒంట్లో బాగోకపోయినా సరే ఏమైందంటున్నారు, ఆ సం అప్పటికప్పుడే ఇద్దరు ఆయుర్వేద వైద్యులు వచ్చారట, ఆయన ఒక కజిన్ వచ్చారట. ఆయనేమో విభూది వాళ్ళ ఇంట్లో నేను వాడేక ఇంకా ఉంది, పాప ఒంట్లో బాగాలేదు కదా ఈ విభూది వాడని చెప్పి ఆయన పట్టుకొచ్చారంట. ఇలాంటివి మనకి చెప్తారనమాట. ఎలా ఉంటుందంటే మనిషి యొక్క సామాన్యమైన సంకల్పానికి జ్ఞాని యొక్క సంకల్పానికి అంత తేడా ఉంటుందన్నమాట.